అలలు కదిలిన పాటే, ఆకు మెదిలిన పాటే, కలలు చెదిరిన పాటే, కలత చెందిన పాటే, ఏ పాటనే పాడను, బ్రతుకే పాటైన పసివాడను. ఏ పాటనే పాడను, బ్రతుకే పాటైన పసివాడను. ఏ పాటనే పాడను. ఏలుకుంటే పాట, మేలుకుంటే పాట, ఏలుకుంటే పాట, మేలుకుంటే పాట, పాడుకుంటే పాట మా దేవుడు, పాడుకుంటే పాట మా దేవుడు. శ్రీమన్నభిష్ట వరదాకలోకబంధు శ్రీ శ్రీనివాస దయైక సింధు శ్రీ దేవతా గృహ భుజంతర దివ్యమూర్తే శ్రీ వెంకటాచలపతే తవ సుప్రభాతం. ఆ సుప్రభాతాలు ఆ భక్తి గీతాలు పాడుకుంటే మేలుకోడు మమ్మేలుకోడు. ఏ పాటనే పాడను, బ్రతుకే పాటైన పసివాడను. ఏ పాటనే పాడను. తల్లడిల్లే వేళ తల్లి పాడే జోల పాలకన్నా తీపి పాపాయికి. తల్లడిల్లే వేళ తల్లి పాడే జోల పాలకన్నా తీపి పాపాయికి. రామలాలి మేఘ శ్యామలాలి రామరసనైన దశరథ తనయాలాలి. రామలాలి మేఘ శ్యామలాలి రామరసనైన దశరథ తనయాలాలి. ఆ రామలాలికి ఆ ప్రేమ గీతికి రాముడైన పాప ఇల్లాలికి ఇల్లాలికి. ఏ పాటనే పాడను, బ్రతుకే పాటైన పసివాడను. ఏ పాటనే పాడను. ఏరువై హృదయాలు దూరమైతే పాట, జంట బాసిన గోవ వంటి బ్రతికే పాట. ఎందుకో ఎందుకో నా మీద అలిగాడు చెలికాడు, ఎందుకో ఎందుకో నా మీద అలిగాడు చెలికాడు. ఎదురు చూచిన చూపు చుక్కలైనా రాడు, నిదుర కాచిన కంట కలనైనా కాలేడు. ఎదురు చూచిన చూపు చుక్కలైనా రాడు, నిదుర కాచిన కంట కలనైనా కాలేడు. గారాలు తీరాయి తీరాలు వేరాయి, తీరాలు వేరాయే, మనసు మీరాలాలి వయసు వేటి పాలాయే, ఎందుకో నా మీద అలిగాడు చెలికాడు. అలలు కదిలిన పాటే, కలలు చెదిరిన పాటే, ఏ పాట నే పాడను, బ్రతుకే పాటైన పసివాడను, ఏ పాట నే పాడను.